ప్రధాన కార్యదర్శి, బ్యాంకు బ్యాంకు ఉద్యోగుల సమన్వయ సంఘం, karimnagar జిల్లా. ఈరోజు యుఎఫ్బి ఆధ్వర్యంలో దేశంలో ఉన్న తొమ్మిది బ్యాంకు ఉద్యోగ సంఘాలు కలిపి మార్చి ఇరవై నా ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజుల సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది డిమాండ్లతో గత నెల రోజుల నుంచి బ్యాంకు ఉద్యోగ సంఘాలన్నీ వివిధ వివిధ పద్ధతుల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ, ఫస్ట్ డెమాన్స్ట్రేషన్ చేయడం ద్వారా, ట్విట్టర్ క్యాంపెయిన్ ద్వారా, అలానే నిరసనలు తెలియజేయడం ద్వారా, బ్యా బ్యాక్ బ్యాడ్జెస్ ధరించడం ద్వారా, ప్లస్ వర్కింగ్ అవర్స్ కన్స్ట్రైన్ అయి ఉండి పనిని ఐదు గంటల వరకు మాత్రమే పూర్తి చేసుకోవడం అని పలు రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. దీనికి ప- ప్రధానమైన తొమ్మిది కారణాలు ఉన్నాయి. ఒకటి, బ్యాంకులను ప్రైవేటీకరణ చేయకూడదని, బ్యాంకుల్లో ఉద్యోగ నియామకాలు చేయకపోవడం వల్ల పనిచేస్తున్న ఉద్యోగస్తుల మీద పనిభారం ఎక్కువ పడడం, సాయంత్రాలు ఇంటికి వెళ్ళడానికి చాలా సమయం తీసుకోవడం, అలానే ఉద్యోగస్తులతో పాటు సాధారణ ప్రజలు ఎవరైతే బ్యాంకు సేవలను వినియోగించుకుంటున్నారో వాళ్ళందరికీ సేవల్లో కూడా ఇబ్బంది కలగడం. ఎందుకంటే స్టాఫ్ షార్టేజ్ షార్టేజ్ ఉండడం వల్ల ఒక రోజులో జరగాల్సిన పనులు పోస్ట్ పోన్ అవుతూ చాలా రోజులు డిలే అవుతున్నాయి. కాబట్టి సాధారణ ప్రజలు కూడా ఈ స్టాఫ్ షార్టేజ్ వల్ల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే బ్యాంకులలో ఉద్యోగ నియామకాలు అన్ని క్యాడర్స్లో, ఇటు ఆఫీసర్స్లోనైతేనేమి, ఇటు క్లరికల్ క్యాడర్లోనైతేనేమి, సబ్ స్టాఫ్ క్యాడర్లో కూడా ఉద్యోగ నియామకాలు వెంటనే చేపట్టాలని, అలానే అవుట్సోర్సింగ్ ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతిలో బ్యాంకు బ్యాంకులలో బ్యాంకులను ప్రైవేటీకరణ చేయకుండా బ్యాంకులో ఉన్న పనిని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి బ్యాంకుల్లో ఉన్న పనిని కూడా ప్రైవే ప్రైవేటీకరించకూడదని, బ్యాంకులో జరిగే ప్రతి సేవలు అనేటి డబ్బులతో కూడుకున్నాయి కాబట్టి, ఆ డబ్బులు ప్రజలే కాబట్టి వాటికి చాలా భద్రత అవసరం. కాబట్టి కాంట్రాక్ట్ ప్రాతిపదికన కనుక ఉద్యోగస్తులను తీసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉద్యోగులను తీసుకోకూడదని, ఎవరైతే పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రభుత్వం యొక్క విధి విధానాలకు ఏదైతే ప్రజల మేలు కోరే విధంగా ప్రభుత్వ బ్యాంకులు పనిచేస్తే దానికి కట్టుబడి ఉంటారని, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తే ప్రజల డబ్బుకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ మనం చాలా ప్రైవేట్ బ్యాంక్స్ మోసగించడం చూసాము. కాబట్టి బ్యాంకుల్లో కాంట్రాక్ట్ పద్ధతిని ఉద్యోగాల నియామకాలు జరగకూడదని, అలానే బ్యాంక్ బోర్డులో ఇటు వర్క్మెన్ నుంచి కానీ అటు ఆఫీసర్స్ నుంచి కానీ బోర్డు డైరెక్టర్స్ ఉండాలని, బ్యాంకుల విలీనాలు ఏవైతే ఇప్పటికే పంతొమ్మిది నేషనలైజ్ బ్యాంకులను పన్నెండు బ్యాంకులకు కుదించారు, ఇంకా విలీనాలు ముందుకు జరిగే అవకాశం ఉందంటున్నారు. సో ఆ విలీనాలు కూడా జరగకూడదని ఇలా పలు రకమైన డిమాండ్లను చేస్తూ యుఎఫ్బి ఆధ్వర్యంలో దేశంలో ఉన్న పది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు నిరసన కార్యక్రమాలు తెలియడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు karimnagar జిల్లాలో ఉన్న అన్ని బ్యాంకు సంబంధించిన సుమారు రెండు వందల మంది పాల్గొని నిరసనలు తెలియజేయడం జరిగింది.
పేరు నిఖిల్, Karimnagar district bank employees coordination committee ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ అన్ని బ్యాంకులు karimnagar జిల్లా కేంద్రంలో అన్ని బ్యాంకులు ఆ, కరీంనగర్లోని యూనియన్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ ఎదుట ధర్నా చేస్తున్నాయి. ఈ నెల రెండు రోజులు ఉన్నటువంటి స్ట్రైక్కి ముందస్తు ఆ, ప్రణాళికలో భాగంగా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మెయిన్గా ఇందులో ఉన్నటువంటి డిమాండ్లు అనేటివి బ్యాంకులు ప్రైవేటీకరణ చేయకుండా ఉండడం, నెక్స్ట్ రిక్రూట్మెంట్ అనేది ప్రాపర్గా జరగాలి. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులోకి వచ్చిన కస్టమర్స్ ఎవరైనా కూడా ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వాళ్ళు ఎంత వాళ్ళకి ఎంత త్వరగా సర్వీస్ అందితే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి సర్వీస్ అందకుండా స్టాఫ్ని పూర్తిగా కుదించడం వల్ల కస్టమర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఈ బాధ అనేది చాలా ఎక్కువగా ఉంది. అందుకే కస్టమర్స్ అనేది ప్రభుత్వ రంగ బ్యాంకులు వదిలేసి ప్రైవేట్ బ్యాంకులకు వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారు. సో అలాంటి ఆ, ఒక బ్యాడ్ సిమ్టమ్ అనేది మన ప్రభుత్వ రంగ బ్యాంకులో జరుగుతుంది. అలా జరగకూడదనే ఉద్దేశంతో స్టాఫ్ అనేది మనకి ఎంత రిక్రూట్మెంట్ ఉందో అంత రిక్రూట్మెంట్ కంపల్సరీ జరగాలి. అలా జరిగితేనే కస్టమర్ కూడా అల్టిమేట్గా సాటిస్ఫై అవుతారు. అలా అన్నప్పుడే ప్రభుత్వ రంగ బ్యాంకులు నిలబడతాయి. అలా నిలబడినప్పుడే మన దేశం కూడా ఆర్థికంగా ఎంతో పురోగతి వృద్ధి చెందుతుంది అనేది బ్యాంకు ఉద్యోగుల అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటుగా ప్రభు ప్రజలు కూడా కోరుకుంటున్నారు అదే. సో అది అనేది కంపల్సరీ జరగాలని అంటే రిక్రూట్మెంట్ మెయిన్గా జరగాలి. అదే అజెండా తోటి ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇది ముందస్తు ప్రణాళికగా ఈ ఈ మంత్లో ఉన్నటువంటి రెండు రోజుల ధర్నాని కూడా మన బ్యాంక్ ఉద్యోగులు పార్టిసిపేట్ చేసి ఇంకా ఇంకా ఎక్కువగా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా మాకు సహకరించి మీ వంతు సహాయ సహకారాలు కూడా మాకు కంపల్సరీ కావాలి. మీరు లేకుంటే బ్యాంకులు అనేటివి లేవు. ప్రజలు ఉంటేనే బ్యాంకులు ఉంటాయి, అది ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉంటాయి. కంపల్సరీ మీ వంతు సహాయ సహకారాలు కూడా మాకు అందాలి. మీరు మాకు ఇప్పటి వరకు ఏ రకంగా సహాయం చేశారో అలాగే మీరు ఎప్పుడు మా వెన్నంటే ఉండాలి. ప్రైవేట్ పరంగా వెళ్ళకూడదు. మన దేశ వృద్ధి అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎప్పుడు మాతో ఉంటేనే దేశం కూడా ఆర్థికంగా వృద్ధి చెందుతుంది.